ఫ్రై కర్రీ కాంబో అయితే వచ్చేసింది.
నచ్చితే తినండి, నచ్చకపోతే వెళ్ళిపోండి, మిమ్మల్ని ఎవడు ఆపరు.
చిన్న చిన్న గుడ్లు.
టేస్ట్ కూడా అలాగే ఉంది. ఏసీపీడి చెప్పాలంటే
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి విజయవాడ నుంచి మన ఫుడ్ క్యాపిటల్ వచ్చారు కదా, సో లంచ్ కి ఒక మంచి స్పాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ మధ్య కాలంలోని రీల్ లోని బాగా వైరల్ అవుతుంది కదా Hyderabad లోని, లైక్ ఇష్టం ఉంటేనే తినండి, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి,
ముందుగా టేస్ట్ చూడండి, నచ్చితేనే తినండి, నచ్చకపోతే వెళ్ళిపోండి.
నచ్చితే ఒకరికి చెప్పండి, నచ్చకపోతే 100 మందికి చెప్పండి అని చెప్పేసి ఓనరే మాట్లాడుతూ బాగా రీల్ వైరల్ అయింది కదా.
నచ్చితే ఒక్కరికి చెప్పండి, నచ్చకపోతే 100 మందికి చెప్పండి.
ఇంకా చూసిన తర్వాత నాకు కూడా ట్రై చేయాలనిపించింది. సో ఇప్పుడైతే మన వాళ్ళతో పాటు అదే ప్లేస్కి వెళ్ళి అక్కడ ఫుడ్ ట్రై చేసి ఎలా ఉందో చూద్దాం. సో వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. యాక్చువల్గా కాంబో మనోడే ఆ వీడియో చూపించాడు, వీడియో చూపించేసి ఆ కాంబో ట్రై చేద్దాం అని చెప్పాడు. సో ఇప్పుడైతే మనం ఆ కాంబో ట్రై చేయడానికి వచ్చాం. సో ఇది వచ్చేసరికి పొరుగింటి చేపల పులుసు దగ్గరికి వచ్చామన్నమాట ఆ కాంబో ట్రై చేయడానికి. సో ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయిన రెస్టారెంట్ ఈ పొరుగింటి చేపల పులుసు. లోపలికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం, అసలు ఏమేమి అవైలబుల్ ఉన్నాయో చూసి అండ్ ప్రైస్ కి నిజంగా వర్తా కాదో తెలుసుకుందాం, ఓకేనా? ఇది వచ్చేసరికి అడ్రస్ ఇది మూసాపేటలో ఉంటది. మీరు గూగుల్లోని పొరుగింటి చేపల పులుసు అని కొడితే మీకు లొకేషన్ వచ్చేస్తుంది, డైరెక్ట్ గా అలాగ వచ్చాడు. ఎందుకంటే మేము కూడా ఆ లొకేషన్ చూసుకుని వచ్చాం కాబట్టి మూసాపేటలోనే ఉంటది, ఓకేనా? ఆ కాంబోస్ ఏమేమి ఉన్నాయో చూసి ట్రై చేసేద్దాం.
తినేద్దాం,
తినేస్తారా? కుమ్మేద్దాం.
కుమ్మేద్దాం.
అది లోపలైతే మనకి సీటింగ్ ఎలా ఉంది, చాలా సింపుల్ గా ఉంటది సీటింగ్. ఏవో మీమ్స్ పెట్టారు, ఏంటిది ఎరా పొరుగింటి చేపల పులుసు తెమ్మన్నా తెచ్చావా, తేలేదు, ఎందుకు తేలేదు, మర్చిపోయా, అలా ఎలా మర్చిపోతారు అని చెప్పి కొడుకుని తన్నేస్తాడంట. వావ్. సో ఇలా మీమ్స్ అయితే పెట్టారు కొద్దిగా. కొద్దిగా మనం లేట్గా వచ్చాం. సో నేనైతే ఒక ఫ్రై కర్రీ కాంబో చెప్పాను, టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. మంది వచ్చేస్తుంది, ఆగండి. నేను రాకముందు ఆర్డర్ చెప్పేసుకుని కూర్చున్నారు. సో గైస్ ఇది మన ఫ్రై కర్రీ కాంబో అయితే వచ్చేసింది. ఇందులో మనకి ఏంటంటే బోటి ఉంది, చికెన్ ఉంది, అండ్ ఎప్పటి నుంచో మనం వీడియోలో చూసి వైరల్ అవుతున్న ఈ గుడ్లు కర్రీ ఉంది కదా, ఈ గుడ్లు కర్రీ కూడా వచ్చేసింది. దాంతో పాటు ఇక్కడ స్పెషల్ చేపల పులుసు కూడా వచ్చేసింది. సో దాంతో పాటు వైట్ రైస్, రాగి సంగటి అండ్ ముత్యాల రైస్.
ఎస్,
మన మాబు బ్రో ఏం కర్రీ తీసుకున్నాడో మీకు చూపిస్తాను. కొరమన్ చేపల పులుసు, బొమ్మిడిల చేపల పులుసు, రొయ్యలు, chicken and crab, bagara rice and white rice ఉంది.
రొయ్యలు, chicken,
గైస్ ఇంకోటి ఇక్కడ ఏం నచ్చిందంటే ఇక్కడ ప్లేట్లు పోతా ఇస్త్రాక్ ప్లేట్లు ఇచ్చారు గురు.
చాలు చాలు చాలు. అదే
ఇస్త్రాక్ ప్లేట్లు, ఇస్త్రాక్ బౌళ్ళు, ఈ అమ్మ
అంటే ఇస్తరాక్ ప్లేట్లు చూసా కానీ నేను బౌల్ చూడలేదు అక్కడ.
సూపర్. సో ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దాం? రాగి సంగటితో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకి నాటుకోడి ఉంది, దాంతో పాటు రాగి సంగటి. సో ఈ కాంబినేషన్ ఫస్ట్ ట్రై చేద్దాం. ఎన్ని కర్రీలు ఉంటే ఏం ఫస్ట్ స్టార్ట్ చేయాలో భయం గురు నాకు.
కానీ నాకు ఆ కన్ఫ్యూజన్ లేదు గురు, నాకు రొయ్యలు ఇష్టంగా.
ఏ సో ఫస్ట్ రాగి సంగటి నాటుకోడి ట్రై చేద్దాం.
బా గురు, నువ్వు ఆగమన్నా ఆగలేకపోయింది ఎందుకో తెలుసా?
చాలా స్మూత్ వెళ్ళిపోతుంది.
చిట్రొయ్యలు చూస్తే ఏంటో ఒక రకమైన లవ్ అని అలాగే ఉంది కర్రీ కూడా.
యాక్చువల్ గా రెండు ప్లేట్లోని డిఫరెంట్ కర్రీస్ ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు 5 కర్రీ కాంబోలోని మీకు ఏ కాంబో అంటే లైక్ మీకు ఏ కర్రీ నచ్చుతుందో మీకు నచ్చిన 5 కర్రీస్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ 3 కర్రీ కాంబోలోని మీకు నచ్చిన 3 కర్రీస్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలా ఉంటది అనమాట.
నాకు ఒకటి నేర్పించావు తెలుసా నువ్వు?
ఏంటి?
పీతలత నాలో నేర్పించావు, ఎక్కడ గుర్తెచ్చుకో.
గోదావరి రుచుల్లోని. సో నెక్స్ట్ ఈ చిట్టి ముత్యాల రైస్ లోని చిట్టు రొయ్యల కర్రీ వేసుకుందాం. రొయ్యలు మంచి టెంప్టింగ్ గా ఉన్నాయి మాయా. ఈ రొయ్యల్ని ఈ చిట్టి ముత్యాల రైస్ లో కలుపుకొని చూడండి, చూస్తేనే ఎంత టెంప్టింగ్ గా ఉందో కదా. ఆహా,
అది నువ్వు ఎప్పుడు తింటావు వెయిట్ చేస్తున్నా నేను.
కష్టపడి ఉన్నా సరే బ్రో, అయినా మనకు బాగోకుండా బాగుందని మనం తెప్పించాం.
ఆహా, మనకి ప్రాన్ కర్రీ అయితే వన్ ఆఫ్ the బెస్ట్ అనిపించింది నాకు.
గురు ప్రాన్స్ మాత్రం
ప్రాన్ మాత్రం అదిరిపోయింది. అయితే మాత్రం మస్ట్ మస్ట్ మీ కాంబోలో ప్రాన్ అయితే పక్కగా యాడ్ చేసుకోండి, అదిరిపోయింది.
అసలు
ఈ గుడ్లు ఎంత ఉన్నాయో, చిన్న చిన్న గుడ్లు. సో ఈ గుడ్లు కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ చేయండి. ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నా, ఈ గుడ్లు ట్రై చేద్దాం.
నేను తీసుకున్నా. ఇగో నేను తినేవాడిని చిన్నప్పుడు, మా అమ్మమ్మ ఉండేది.
ఏది? చిన్న చిన్న గుడ్లు.
బ్రో ప్రాన్స్ చాలా బాగుంది.
గుడ్డు కూడా బాగుంది. సో ఇది వచ్చేసరికి రోస్ట్ చికెన్ అనమాట. మొక్క కూడా చాలా సాఫ్ట్ గా ఉంది గురు. అవునా? అంటే మరీ హార్డ్ కాదు, మరీ సాఫ్ట్ కాదు, మీడియం లో ఉంది. ఇప్పుడైతే మనం బొమ్మిడిలు చేపల పులుసు ట్రై చేద్దాం. పులుసు వేసుకొని మంచిగా కలిపి, అండ్ ఇందులోని ఈ చేపల పులుసు కలుపుతా ఉంటే నోట్లో నీళ్ళు వస్తుంది చూడు, మామూలు ఉండదు. ఇలా పెట్టుకొని ఆహా టేస్ట్ చేద్దాం. నేను ఇప్పుడు బొమ్మిడిలు చేపల పులుసు ట్రై చేస్తున్నాను.
నేను కప్పు ఖాళీ చేస్తా బ్రో.
ఆడ వల్ల ఏముంది, 100 మంది కూడా చూడరు.
భలే ఉంది గురు.
కాబట్టి
బొమ్మిడిలు కేజీ ఎంత?
800
800. టేస్ట్ కూడా అలాగే ఉంది.
ఏసీపీడి సింపుల్గా చెప్పాలంటే.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ స్పెషల్ అయిన చేపల పులుసు ట్రై చేస్తున్నాం.
నెక్స్ట్ వచ్చేసి
శీలావతి నువ్వు వేసుకుని కొరమీను. సో మంచిగా వైట్ రైస్ లోకి పంపేసుకోవడమే, ఇంకేముంది. ఇందులోనేమో బెండకాయలు వేసారు. బెండకాయలు అయితే 2 పడినాయి. ఈ చేపల పులుసు మంచిగా ఇలా అన్నంలో కలుపుకొని, ఇగో ఇది పీసెస్, ఆహా ఈ ఫిష్ పీస్ తీసుకొని ఇలా అన్నంలో పెట్టుకొని తింటే చేపల పులుసులో బాగా నానిన బెండకాయ తింది. చేసింది ఊరు మొత్తం.
10 నిమిషాలు వెయిట్ చేయండి మంచిగా.
మొత్తం మనం ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంది చేపల పులుసు.
గ్రేవీ ఫిష్ ఫ్రై అని చెప్పి మేము సొంతంగా కదా, దీన్ని ఏంటంటే
అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి గురు.
ఏది
చిన్న ఘాటు ఉంది,
ఫ్రై చేస్తేనే
ట్యాంగీ ఫ్లేవర్ ఉంది.
ట్యాంగీ ఫ్లేవర్ ఉంది, అన్నీ ఉన్నాయి.
గ్రేవీని మించి గ్రేవీ పట్టుకుంటుంది. వైట్ రైస్ తింటే జన్మ ధన్యమైపోతుంది.
మెయిన్ ఫిష్ గురు ఫ్రెష్ టేస్ట్ వస్తుంది.
లైట్ వైట్ రైస్
సో ఇది వచ్చేసరికి మనం ఇక్కడ ఒక స్పెషల్ ఐటమ్ అయితే తెప్పించాం. ఇదేంటంటే నార్మల్ ఫిష్ ఫ్రై. ఫిష్ ఫ్రై ని మనకు ఒక గ్రేవీలో ఇలాగా చేసేస్తారు. ఫిష్ ఫ్రై కూడా టేస్ట్ చేద్దాం. Fish fry with gravy. గ్రేవీని మంచిగా ఇందులో కలుపుకొని, అంటే ఇంకొద్దిసేపు నానిందనుకో, ఇప్పుడే ఫ్రెష్ గా చేశారు. ఇంకొద్దిసేపు నానితే దీని లోపలికి కూడా గ్రేవీ వెళ్ళిపోద్ది. క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంది. ఫస్ట్ టైం తింటున్నా గురు, నాకైతే ఇప్పుడు సోఫార్ ట్రై చేసిన ప్రతి ఒక్క కర్రీ భలే నచ్చింది.
కాదు మాది Hyderabad రోజు వస్తా నేను.
మెయిన్ గా వేసాడు అంటే మీకు తెలియకుండానే వేసాడు పంజు. ఓకే పర్లేదు.
ఈ సైడ్లు ఉందో చూసావా బ్రో?
లేయరు క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ బా
ఇది ఉంది చూసావా?
ఒక హాఫ్ అన్
మీకు ASMR చేసా చూడండి,
వచ్చిందా గైస్? చెప్పండి మీరే.
కామెంట్స్ లో చెప్పండి.
మంచి హోమ్లీ టేస్ట్ ఉంది ఇక్కడ. చాలా మంది కావాల్సింది ఆ హోమ్లీ టేస్టే.
అవును,
ఎందుకంటే ఇక్కడికి వచ్చి వర్కింగ్ చేసుకొని అందరూ ఇంటి నుంచి దూరంగా ఉంటారు కదా, పర్ఫెక్ట్ ఉంది గురు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ స్పెషల్ జున్ను అయితే తెప్పించాం.
చిన్న
తిప్పు గురు అందులోకి ఇస్త్రాకు బౌల్. ASMR మళ్ళీ గురు రాలేదు.
ఓకే,
అది ఇస్తిరాకు బౌల్ వల్ల ఇంకా అందంగా కనిపిస్తుంది అది.
ఇప్పుడు చూడు జిగ్లింగ్ అవుతుంది, జిగ్లింగ్ జిగ్లింగ్ జిగ్లింగ్.
సో లాస్ట్ లోని జున్నుతోనైతే ఎండ్ చేస్తున్నాం. అన్న ఇక్కడ జున్ను కూడా మీ స్పెషలే.
చాలా బాగుంటుంది
ఓ సారీ, నువ్వు జున్ను తింటా ఉండు గురు, నేను మాట్లాడతా. మీ పేరేంటన్నా? మీ సతీష్.
సతీష్ అన్న.
సో ఈ పొరుగింటి చేపల పులుసు ఎవరి వల్ల అయితే బాగా ఫేమస్ అయిందో ఆ స్లోగన్స్ మెయిన్, నచ్చితేనే తినండి.
అంటే స్లోగన్స్ వెనకాల ఏంటంటే నేను ఏదో సెకండ్ పర్సన్ నమ్ముకుంటే నేను హోటల్ స్టార్ట్ చేయలేదు. మమ్మల్ని మేము నమ్ముకున్నా కాబట్టి ఆ స్లోగన్ రావడం జరిగింది. అట్లా మా వైఫ్ చేస్తుంది కాబట్టి ఆ భరోసా మాకు ఉంది కాబట్టి మేము అంత కాన్ఫిడెంట్ గా కస్టమర్స్ చెప్పగలుగుతున్నాం.
ఓకే ఓకే
నచ్చితే తినండి, నచ్చకపోతే వెళ్ళిపోండి, మిమ్మల్ని ఎవరు ఆపరు.
ఓకే.
ముందు టేస్ట్ చూడండి అంతే. టేస్టింగ్ ఆప్షన్ అనేది ఏ రెస్టారెంట్ ఓనర్ ఇవ్వడం. నా ప్రోడక్ట్ మీద నాకు నమ్మకం ఉంది, అందుకని టేస్ట్ చేయండి. మీకు ఇది బాగుందని మీకు అనిపిస్తేనే కూర్చుని తినండి, లేదంటే వెళ్ళిపోండి. నచ్చితే ఒక్కరు చెప్పండి, నచ్చకపోతే 100 మంది చెప్పండి.
అది కాన్ఫిడెంట్ ప్రతి ఓనర్ కి, ప్రతి రెస్టారెంట్ వాళ్ళకి, నడిపేట వాళ్ళకి ఉండాల్సిన కాన్ఫిడెన్స్ అది. ఇప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, లైక్ హోటల్ ఇండస్ట్రీలో?
ఇండస్ట్రీలో 5 years నుంచి ఉన్నాను.
ఓకే
ఇంతకుముందు ఫుడ్ బిజినెస్లు చేశాను.
ఓకే
చాలా మంది మనల్ని మోసం చేశారు, ఆ పేర్లు మనం చెప్పలేము.
ఓకే
ఇప్పుడు అన్ని దెబ్బల మీద దెబ్బలు తగిలి ఇప్పుడు మన సొంతంగా కొత్త బ్రాండ్ తో మార్కెట్ లోకి వచ్చాం.
ఓకే.
ఈ 7 months పొరుగింటి చేపల పులుసు అని ఫుడ్ మా వైఫే చేస్తుందండి.
పొరుగింటి చేపల పులుసుతో వచ్చారు. ఓకే ఓకే
జనాలకి అంటే ఇప్పుడు నా దగ్గర ఫుడ్ బాగుందని నాకు తెలిస్తే సరిపోదు కదా, 10 మంది తెలియాలంటే మార్కెటింగ్ ఉండాలి.
ఓకే
అందుకనే ఈ మార్కెటింగ్ చేపిస్తాం అంతే.
ఓకే.
ఇప్పుడు సోషల్ మీడియాలో మనం ఒక ప్రమోషన్ వీడియో పెట్టి ఒక కస్టమర్ నేను హోటల్ ఒకసారి తప్పించగలను, రెండోసారి తను రావాలంటే నచ్చితేనే వస్తాడు.
మీ టేస్ట్ మీద.
అది నా టేస్ట్ తప్పిస్తుంది.
అవును అవును.
ఎంతమంది ప్రమోట్ చేసినా కస్టమర్ పిచ్చోలేం కాదు, వాళ్ళు ఒకసారి మాత్రమే వస్తారు
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత కాంపిటీషన్ లోని పలానా దగ్గర రెస్టారెంట్ ఉంది, ఇక్కడ ఫుడ్ బాగుంటదని జనాల దాకా వెళ్తే సెకండ్ టైం ఆ టేస్ట్ చూసి మళ్ళీ వస్తారని మీ నమ్మకం అంతే.
అంతే.
ఎక్కువ టైంలోనే ఎంత ట్రెండ్ అవడానికి రీజన్ ఆ వర్డ్స్. మెయిన్ నన్ను రప్పించింది కూడా అదే. ఇప్పుడు మీరు నన్ను పిలవలేదు, కానీ నేను వచ్చి నేను ఇక్కడ టేస్ట్ చేశాను. మనం ఎన్ని ఫుడ్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం, కానీ ఇక్కడ ఏంటంత స్పెషల్ చూద్దామనే వచ్చాను. చాలా వరకు నేను 5 కర్రీ కాంబో ట్రై చేశాను, చాలా కర్రీస్ ట్రై చేశాం. ఇక్కడ జనాలు వస్తే మస్ట్ ట్రై. ఇప్పుడు 5 కర్రీ కాంబో తీసుకున్నారు, లేకపోతే 3 కర్రీ కాంబో తీసుకున్నారు, అందులో must try 3 or 4 items చెప్పాలంటే మీరు ఏ కర్రీస్ చెప్తారు?
నేను అందరిలాగానే చెప్తానండి, నా హోటల్లో కూడా అన్ని కర్రీస్ బాగుంటాయి. మీకు ఇంకా బెస్ట్ సజెషన్ చేయమంటే కొన్ని కర్రీస్ చెప్తాను నా పర్సనల్ గా. మా దగ్గర ఫిష్ గ్రేవీ ఫ్రై అని చెప్పి మా హోటల్లో స్పెషల్ ఐటమ్ అది. ఆ ఐటమ్ కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తారు. Fish gravy fry. Second వచ్చి ప్రాన్స్ ఇగురు, చాలా బాగుంది.
ఓకే, ప్రాన్స్ ప్రాన్స్ మాత్రం చాలా బాగుంది. అసలు నిజంగా నేను ఇక్కడ తిన్న అన్ని ఐటమ్స్ కంటే ప్రాన్ కి అయితే ఫిదా అయిపోయాను అసలు, చాలా బాగుంది.
చాలా బాగుంటది. థర్డ్ వన్ వచ్చేసి కొర్రమీను పులుసు. ఇంకా వన్ బై వన్ ఇంకా వస్తున్నట్టే.
ఇంకా చేపల పులుసు ఇక్కడ పేరుకి తగ్గ చేపల పులుసు మంచిగా తినాలంటే ఇక్కడికి వచ్చేయడమే. అది చాలా ఫ్రెష్ గా అనిపించింది నాకు.
అంటే ఫిష్ డెలివరీ నా ఫ్రెండ్ అండి.
Okay
మన ఏదో ఫ్రిడ్జ్ లో పెట్టిన ఉండదు, ఫ్రెష్ ఎవ్రీడే ఏ రోజు మళ్ళీ ఆ రోజే వస్తుంది మన దగ్గర.
okay,
అందుకనే క్వాలిటీ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
nice nice nice. Already మీరు ఇక్కడ ఎవరైనా ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కామెంట్ చేయండి. సో లాస్ట్ కి జున్ను
దొరికితే తిందామని చూస్తున్నాను నేను.
జున్ను హెవీ ఫుడ్ తినిన తర్వాత కూడా ఈజీగా జున్ను లాగిచ్చేయచ్చు, సాటిస్ఫైయింగ్ గా ఉంది. Thank you so much అన్న, thank you, all the best.
Thanks అండి.
ఇంకా ఇలాగా టేస్ట్ ఇలాగే కంటిన్యూ చేయండి అన్న, ఇంకా బెటర్ అవ్వాలి కానీ తగ్గకూడదు.
సో గైస్ అదనమాట సంగతి. చాలా రోజుల నుంచి ఈ ప్లేస్ లో ఫుడ్ ట్రై చేద్దాం అనుకున్నాను, ఫైనల్ గా ట్రై చేశాను, టేస్ట్ కూడా బాగుంది. అండ్ వీళ్ళ దగ్గర 2 curry, 3 curry, 4 curry, 5 curry combo కూడా ఉంది. మేమైతే 5 కర్రీ కాంబో ట్రై చేసాం. దాని ప్రైస్ కూడా సమ్ 450 రూపీస్, 470 రూపీస్. అందులో మనకి ఇచ్చిన బగారా రైస్, వైట్ రైస్, చిట్టి ముత్యాల రైస్ అన్లిమిటెడ్ అనమాట, ఎంతైనా తినొచ్చు. కర్రీస్ అయితే లిమిటెడ్. అతను ఎలాగైతే అవి చెప్తున్నారు కదా వర్డ్స్, ఇష్టం ఉంటే తినండి లేకపోతే వెళ్ళిపోండి అని. సో అదేంటంటే మీరు అక్కడికి వెళ్ళి మీరు కర్రీస్ అన్ని టేస్ట్ చేసి మీకు ఏ కర్రీ నచ్చుతుందో సెలెక్ట్ చేసుకుని తినొచ్చు. మీరు టేస్ట్ చేసినప్పుడు మీకు నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు అని ఆ విధంగా చెప్తున్నారు. మీరు టేస్ట్ చేసి మీకు ఏ కర్రీ నచ్చుతుందో అది తినండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. సో ఆ ఆప్షన్ కూడా ఉంది. అంటే చాలా రెస్టారెంట్ లో మనకి టేస్టింగ్ ఆప్షన్ ఇవ్వరు కదా, ఇక్కడ మీకు టేస్టింగ్ ఆప్షన్ కూడా ఉంది. సో అలా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మాకైతే బాగా నచ్చింది. మెయిన్ గా చేపల పులుసు అయితే, అంటే లైక్ ఫిష్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, రొయ్యలు చాలా బాగున్నాయి, మాకు బాగా నచ్చాయి. అదైతే నాకు పర్సనల్ గా చాలా బాగా నచ్చింది. అండ్ ఆ ఓనర్ తో మాట్లాడినప్పుడు కూడా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనోడిది చాలా ఇన్స్పైరింగ్ స్టోరీ అనమాట. లైక్ రోడ్ సైడ్ ఒక చిన్న బండి మీద తను తన వైఫ్ జర్నీ స్టార్ట్ చేసి ఫుడ్ బిజినెస్ లోని చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇప్పుడు ఇలా రెస్టారెంట్ పెట్టే స్టేజ్ కి వచ్చారు కాబట్టి చాలా ఇన్స్పైరింగ్ గా కూడా అనిపించింది. అందుకే అతను కూడా పిలిచి ఈ వీడియోలో మాట్లాడిపించాను. సో అదనమాట సంగతి. ఒకవేళ మీరు ఇక్కడ ఎవరైనా ట్రై చేస్తుంటే డెఫినెట్ గా మీకు ఎలా అనిపించిందో మీ జెన్యూన్ రివ్యూ అయితే కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye and cheers guys.